నమస్తే అండి, నా పేరు విజయ్, విశాఖపట్నం నుండి వచ్చాను. ఎప్పుడు ఏ ఆర్గానిక్ మీటింగ్స్కి ఎక్కడికైనా వెళ్తున్నా ఫుడ్ అవైలబుల్గా ఉంది, కానీ అప్పుడే అనుకునేవాళ్ళం ఎవరైనా ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తే బాగుందని. అనుకోకుండా చాలా ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి ఆఫర్ చేశారు ఈ ప్రోగ్రాము. చాలా అంటే అది కూడా 2 రోజుల ప్రోగ్రామ్ ఇవ్వడం మాకు కూడా సరిపడంత టైం ఇచ్చి నేర్చుకున్నట్టుగా బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి కుదిరింది. ఇక్కడ ప్రాక్టికల్గా ఈ నాలెడ్జ్ రావడం చాలా హెల్ప్ఫుల్. Thanks అండి DD naturals.
Hi అండి, చూశారు కదా, వైజాగ్ నుంచి విజయ్ గారు 2 డేస్ ట్రైనింగ్కి వచ్చారనమాట. సో వీరందరూ వెళ్ళేటప్పుడు వారికి కాంప్లిమెంటరీగా కొన్ని రైస్ ప్యాకెట్స్ ఇచ్చాము. అంటే వారు అక్కడికి వెళ్ళాక వారికి అందుబాటులో ఉండకపోవచ్చు, అందుకనేసి మేము తీసుకొని మీరు వెళ్ళి ప్రాక్టీస్ చేయండి అనేసి అన్నాము. సార్కి చిక్ల కోయిల ఇచ్చాము, ఇల్లపు సాంబ ఇచ్చాము అనమాట. చిక్ల కోయిల అనేది మనకి క్రియాటిన్ లెవెల్స్ పెరిగిన వారికి తగ్గడానికి బాగా పనిచేస్తుంది. నా కస్టమర్కి అయితే వారి మదర్కి 4 ఉన్న క్రియాటిన్ లెవెల్స్ 1 మంత్లోనే 3కి వచ్చింది. ఇంకో కస్టమర్కి అయితే కిడ్నీ అది డయాలసిస్ చేస్తా అంటే ఒక 1 వీక్లో 4 డయాలసిస్కి 3 తగ్గించేసి వీక్లీ ఒకటే డయాలసిస్ చేస్తున్నారు. సో సార్ వాళ్ళు కూడా ఎమ్మటే వారు ఆవును పెంచేసుకున్నారంట. ఎమ్మటే ఆవును పెంచేసుకొని 1 ఎకరంలో బ్లాక్ రైస్ చిక్కుల కోయలు వేశారు. సో ఈ రైస్ వచ్చేసి మనకి ఇల్లపు సామ అనమాట. మైగ్రేన్కి బాగా పనిచేస్తుంది ఇల్లపు సామ. ఇవి తెలుపు సన్నాలు కాబట్టి ఈజీగా వాడుకోవచ్చు అండి రోజువారీ ఆహారంలో. సో బియ్యం తింటే ఇన్ని రోగాలు తగ్గుతాయా అనేది అనొద్దు, బియ్యం తింటే ఖచ్చితంగా తగ్గుతాయి. అది నమ్మకం మీద వాడాలండి, నమ్మితేనే అది కూడా పనిచేస్తుంది. సార్ వచ్చేసి శైలేంద్ర గారి హే బాక్స్ మెథడ్ వాడారనమాట. సో మనం అన్నం వండాక ఆ పాత్రను తీసుకొచ్చేసి ఒక బాక్స్లో గడ్డేసి అందులో ఈ గిన్నె పెట్టాలన్నమాట. మనకి ఏంటంటే కొంచెం వేడి తగ్గదు, కొంచెం పొడి పొడిలాడుతుంది. సో ఇంకో రైస్ వచ్చేసి బాంబు రైస్ వండారు సార్. సో మన దగ్గర నేర్చుకొని ఇంటికి వచ్చేసి వీళ్ళు ఇలా ప్రాక్టీస్ చేసుకొని ఉంటే వీరు రేపు ఎంతమందికైనా కూడా వండగలుగుతారు, ఫుడ్ కోర్ట్ పెట్టుకోగలుగుతారు, క్లౌడ్ కిచెన్ కూడా రన్ చేసుకోగలుగుతారు. సో మా ఎక్స్పీరియన్స్ మొత్తం వీరికైతే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశామన్నమాట. సో thank you అండి విజయ్ గారు. సో మీరు వచ్చి మంచిగా నేర్చేసుకొని మీరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ కూడా మీరు వండుతున్నారు. సో నెక్స్ట్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుందండి వన్ డే సెమినార్కి. సో కావాల్సిన వారైతే రిజిస్ట్రేషన్.